సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట పట్టణంలో తెలుగు ప్రజల ఆరాధ్య నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. CS Teja Center లో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి స్థానికులు భారీగా హాజరయ్యారు. ముఖ్య అతిథిగా SullurupetaMLA నెలవల విజయశ్రీ పాల్గొని ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల జీవితాల్లో వెలుగునిస్తున్నాయని అన్నారు.
నమస్కారం. ఈ రోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట పట్టణంలో తెలుగుదేశం స్థాపికులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని సూళ్లూరుపేటలో 9 అడుగుల విగ్రహాన్ని పెడుతున్నాం. ఇక్కడ 10 అడుగుల విగ్రహాన్ని శంకుస్థాపన చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మన నందమూరి తారక రామారావు గారు ఆయనకి సినిమా అవకాశాలు వచ్చినా, ఆయనకి సరిపడా సంపాదించుకున్న అవన్నీ వదిలేసి ప్రజల సమస్యల కోసం ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ప్రజల్లోకి వచ్చి ఒక పార్టీ పెట్టి ప్రజల్లో మమేకమవుతూ ఆయన అక్కడే ఉండకుండా ప్రజల్లోకి వెళ్తూ ఒక బండి వేసుకొని ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజల వద్దకే వెళ్లి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో మమేకమయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఆయన లగ్జరీగా బతికే అవకాశం ఉన్నా కూడా వాళ్ళ దగ్గరే పడుకొని అక్కడే స్నానాలు చేస్తూ అక్కడే ఉంటూ అక్కడే తింటూ వాళ్ళలో మమేకమవుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లి ఆయన పార్టీ పెట్టిన కొత్తల్లోనే ముఖ్యమంత్రిగా అయ్యి ప్రజల్లో మమేకమవుతూ పనులు చేసిన విషయం మనందరికీ తెలుసు. అలాగే ముఖ్యంగా మహిళల కోసం ఆయన ఎంతో కష్టపడుతూ ఈ రోజు మహిళలు స్వతంత్రంగా బతకడానికి ఆస్తిలో సమాన హక్కుని వాళ్ళకి ఇచ్చి, అలాగే 2 రూపాయలు బియ్యం అని చాలా వరకు రాష్ట్ర ప్రజలకి కూడు గుడ్డ గూడు అని నినాదం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తూ ఎన్నో సేవలు చేసిన విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజల కోసం పనిచేస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఇంతకు ముందు కూడా పనిచేశారు, ఇప్పుడు కూడా అదే నినాదంతో ముందుకెళ్తూ ఈ రోజు పేద ప్రజల కోసం ఆయన ఒక సూపర్ 6 అని ఒక పథకాన్ని తీసుకొచ్చి అవన్నీ కూడా ఈ రోజు అమలు చేసి సంక్షేమ పథకాలు అందరికీ అందజేస్తూ, అలాగే ఇంకా పేదవాళ్ళగా ఉన్న వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. ఈ రోజు సంక్షేమ పథకాలు కానీ అలాగే అభివృద్ధి పనులు ఎంత ముందుకెళ్తున్నాయో గతంలో తెలుగుదేశం నాయకులు గత ప్రభుత్వ అరాచకాలకి ఎంత ఇబ్బందులు పడ్డారో రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం చూసాం. తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఇబ్బందులు పెడుతూ, తెలుగుదేశంకి ఓటేశారని తెలిస్తే వాళ్ళ పెన్షన్లు తీసేస్తూ, ఇలా చేసుకుంటూ పూర్తిగా అభివృద్ధిని శూన్యం చేసిన పరిస్థితులు మనం చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. సంవత్సరం రోజుల్లోనే మనం గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీలు ఇవన్నీ ప్రయారిటీగా తీసుకొని ముఖ్యంగా అక్కడ రోడ్లు వేస్తూ ఈ రోజు టౌన్ లో కూడా మనం 2 కోట్లు నాయుడుపేటలోను అలాగే 2 కోట్లు సూళ్లూరుపేటలోను పెట్టి నా టౌన్లు కూడా మనం రోడ్లు వేసుకుంటూ ముందుకెళ్తున్నాం. అలాగే డ్రైన్స్ కోసం కూడా నాయుడుపేటలో 18 కోట్లు శాంక్షన్ అయింది. అలాగే సూళ్లూరుపేటలో 16 కోట్లు శాంక్షన్ అయింది. ముఖ్యంగా టౌన్ లో కావాల్సింది రోడ్లు, అలాగే మంచినీరు, అలాగే డ్రైన్లు. వాటినే ముందుగా తీసుకొని ముందు రోడ్లు వేసుకుంటున్నాం. ఈ రోజు సూళ్లూరుపేటలో శంకుస్థాపన చేసి రావడం జరిగింది. నాయుడుపేటలో శంకుస్థాపన పూర్తయింది. రోడ్లు కూడా ప్రారంభమవుతున్నాయి. త్వరలోనే డ్రైన్స్ అన్ని కూడా మన కూటమి నాయకులు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్తూ ఎక్కడైతే ప్రజలు ఎక్కువగా ఉన్నారో అక్కడ డ్రైన్ల కోసం కూడా వాళ్ళు ఎక్కడ వేయాలన్నది మనకు ప్రపోజల్స్ కూడా ఇస్తున్నారు. దాని ద్వారా మనము డ్రైన్స్ కూడా ప్రారంభిస్తాం. అలాగే అమృత్ 2.0తో ప్రతి ఇంటికి మంచినీరు అందించడానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి మన మున్సిపల్ మంత్రి గారు పొంగూరు నారాయణ గారు దానికి కూడా మనకు డబ్బులు 340 కోట్ల వరకు కూడా మనకు శాంక్షన్ చేయడం జరిగింది. అటు సూళ్లూరుపేటలో 140 కోట్లు, అలాగే ఇక్కడ నాయుడుపేటలో 210 కోట్లు కూడా మనకు శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలోనే ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇంకా కూడా 4 సంవత్సరాల టైం ఉంది. తప్పకుండా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ కూడా నెక్స్ట్ ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల సమస్యలు ఎక్కువగా చెప్పకుండా ఉండేలాగా మనందరం కూడా పనిచేద్దాం. అలాగే నాయకులందరి సపోర్ట్ నాకు ఉంది. వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మనకు ప్రజల సమస్యల్ని మన దృష్టికి తీసుకొస్తున్నారు. వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ఇంకా కూడా 4 సంవత్సరాలు ముందుకెళ్లి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో పెట్టడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.